Shamantakas Infras వారి Shamantakas Aurum premium two three and four B H K luxurious apartments near Pragathi Nagar Kaman Bachupally, Hyderabad.
ఇప్పుడు ఏవైతే గరుడ పురాణంలో ఉన్నాయో అదే విధంగా ఇప్పుడు అఘోర పురాణంలో ఉన్నాయి. ఈ రెండు శిక్షలు కూడా ఒకటే అంటారా లేకపోతే వేరు వేరు అంటారా?
రెండు శిక్షలు ఒక శరీరాన్ని ఒక స్త్రీని ఇబ్బంది పెట్టిన వాళ్ళకి ఇచ్చేటి అమ్మ.
ఉమ్.
శరీరం అంతా ఒళ్ళంతా కాల్చేవాళ్ళు. ఎలా కాల్చేవాళ్ళు? ఆ ఒక నూనెని బాగా వేడి చేసి అందులో సలసలా మరుగుతున్న దాంట్లో అమ్మ పెద్ద పెద్ద సలాకులు అంటారు దాన్ని, ఇంత పెద్దగా ఉన్న సలాకులు వేడిగా పెట్టేసి ఈపుకు పెట్టేవాళ్ళు.
ఉమ్.
వాతలు ఎలా ఆ స్త్రీని నువ్వు చేతు పెట్టి ఇలా అదుముతావో, కండ కండాలు ఇబ్బంది పెడతావో, ఆ నొప్పి నీకు ఎలా తెలవాలి అని చెప్పేసి అలా వేడివేడిగా ఉన్న ఆ నీ ఆ నూనెలో నుంచి తీసుకొచ్చి పెడుతుండే అమ్మ. అలాంటి పెట్టే శిక్ష ఒకటి ఉంటే, ఆయన గారికి ఇచ్చేది మాంసాహార భోజనం తిని తినలేక మింగలేక ఉంటే నోట్లో కుక్కేసేసి ఇరవై నాలుగు రోజులు బతికించేవాళ్ళు. ఒళ్ళంతా సూదులతో గుచ్చేవాళ్ళు. అంగంపై ముఖ్యంగా అక్కడ దెబ్బ కొడుతూ ఉంటే, ఒక పురుషుడికి ముఖ్యంగా ఏంటంటే అంగం మీద దెబ్బ కొడితే గుండె మీద దెబ్బ కొట్టినట్టే. చాలా మందికి ఆపరేషన్ చేస్తారు ఇప్పుడు పిల్లలు కాకుండా అంటారు కదా, మీరు బాగా గమనించండి. ఈ ఎవరికైతే పిల్లలు కాకుండా మగపిల్ల వాళ్ళు ఆపరేషన్ చేసుకుంటారో మ్యాక్సిమం వాళ్ళు హార్ట్ ఫెయిల్యూర్ ఉంటారు. వాళ్ళు హార్ట్ అనేది ఎప్పుడు వీక్ ఉంటుంది వాళ్ళకి, అంటే గుండెకి ఈ నరానికి సంబంధించింది ఉంటుంది.
ఉమ్.
అలాగే స్త్రీకి ఈ వృక్షోగాలకు సంబంధించి ఉంటుంది చూడండి. అలా ఆ దెబ్బ కొడుతున్నప్పుడు వాడి మనసు ఘోష కొడుతుండే అమ్మ, ప్రాణం పోతుందా ఉంటుందా, పోతుందా ఉంటుందా, ఎటు చూసినా నన్ను పట్టుకొని అన్ని విధాలుగా శిక్షలు అనుభవిస్తున్నా. అసలైన శిక్షలు రాసున్నాయి కదమ్మా. ఇప్పుడు అలాంటి శిక్షలు ఈ భారతదేశానికి అవసరం. ఎందుకు అవసరం ముఖ్యంగా మాట్లాడతామ్మా.
ఉమ్.
ఎనిమిది సంవత్సరాల అమ్మాయి ఏం శారీరకంగా ఎదుగుతుందని నువ్వు ఆ అమ్మాయి పైన ఒక వయసున్న వాళ్ళు శారీరక పైశాచికత్వం చేస్తున్నారమ్మా. ఆరు నెలలు, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు ఉన్న వాళ్ళ మీద ఏం పైశాచికత్వం చేస్తున్నారు? అలాంటి మూర్ఖులకు ఇలాంటి శిక్షలు ఇవ్వకుండా నెత్తికి నల్లటి ఒక వస్త్రాన్ని వేసేసి వెనక చేతులు పెట్టేసేసి తీసుకెళ్లి అలా ఉరేసేస్తే రెండు నిమిషాల్లో ప్రాణం వదులుతాడు.
అంటే రాజ్యాంగంలో ఏ విధంగా అయితే ఉందో దాని ప్రకారంగా వీళ్ళు ఫాలో అవుతున్నారు కాబట్టి.
రాజ్యాంగం కంటే ముందు రాసింది మన పురాణాలు.
అవును.
రాజ్యాంగం పుట్టి ఎన్ని సంవత్సరాలు అయింది మనం మాట్లాడుకుంటే అమ్మ, వంద సంవత్సరాలు అనుకుందాం. వంద సంవత్సరాలు కూడా కాలే. పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వతంత్రం వస్తే యాభై ఏడులో రాజ్యాంగం పుట్టింది.
ఉమ్.
అంబేద్కర్ గారు రాసిన తర్వాత ఇచ్చారు. అంబేద్కర్ గారు మరణశాసనం రాయలేరు అక్కడ, మిగతా ఏదేది ఉన్నాయో రాయలేరు కదా. రాజ్యాంగం వేరు, రాజులే ఉన్న రాజ్యంలో అమలు చేసే పద్ధతులు వేరు. ఇవి పురాణ గాథలు.
వేరు.
ఇరవై ఎనిమిదవ కలియుగం అమ్మా ఇది. ఇది ఒక కలియుగం కాదు, ఇంతకు ముందుకు మనం ఇరవై ఎనిమిది చూసాం ఈ కలియుగంలో. ఆ కలియుగంలో రాసిన సంపుటే అది. మరి కాశీ మహాక్షేత్రంలో దాగున్నాయి. మరి ఇవన్నీ మనం రాసుకున్నాయి, మన రాజులు, లేకపోతే మనకు అంతకు ముందుకున్న ఆడపిల్లల్ని కూడా అంతకుముందుకు అఘాయిత్యాలు చేసిన వాళ్ళు అనుభవించినాయి కదా. మనకు ఈ శిక్షలు అమలు చేయకపోతే వాటిని ఒక వ్యక్తికి శిక్షించినప్పుడు అలా నర నరాలని గుంజి వదులుతున్న వీడియో తీసి అందరికీ చూపించకపోతే వేరే ఎవ్వరికి కూడా భయం రాదమ్మా. బాగా గుర్తుపెట్టుకోండి, ఆ అమ్మాయి బయటికి వచ్చింది కాబట్టి ఈరోజు ఇంత వైరల్ అయింది. బయటికి రాకుండా ఎంతమంది ఆడపిల్లలు నరకయాతన అనుభవిస్తున్నారు మీరే ఆలోచించండి అమ్మా.
అవును.
అదే ఒక వైద్యశాల, దేశానికి సేవ చేయాల్సిన అమ్మ ఆ అలా అమ్మ వాళ్ళ నాన్న నా బిడ్డని చదివిపించాము, మాకు రేపటి రోజు ఏదైనా ఉపయోగపడి మా భవిష్యత్తుని రానున్న ఏదైనా విషయ వివరణలు వంశధారకుల విషయంలో ఉపయోగపడుతుందని ఆశ పెట్టుకున్నది కదా. అలా ఒక స్త్రీకి వైద్య రంగంలో ఉన్న అంతటి ఇంటెలిజెంట్కి ఆ శిక్ష ఉంటే అమ్మ వీళ్ళు చేసిన పనికి సహజంగా కడుపు చేతి పట్టుకొని పొద్దున్నే కూలీకి కానీ ఆఫీసుకి కానీ వెళ్ళే ఆడపిల్ల ఈ పది రోజులలో వెళ్ళడానికి ఎంత భయపడుతుందో ఆలోచించండి. ఎక్కడో జరిగిన సంఘటనకి ఇక్కడ భయపడుతున్నాం అని అంటే అమ్మ ఆడపిల్ల అక్కడైనా ఇక్కడైనా ఒకటే కదమ్మా, ఎక్కడైనా మానం ఒకటే కదా.
ఎక్కడైనా ఒకటే.
మర్యాదలు ఎందుకు ఇవ్వట్లేదు మరి మనం? ఎక్కడైనా జరుగుతున్నాయి. ఇప్పుడు ఎవ్రీ త్రీ అవర్స్కు వన్ అవర్కి అమ్మ మూడు రేపులు నాలుగు రేపులు రిజిస్టర్ అవుతున్నాయి ఏదో ఒక పిఎస్ఎల్ కదా. న్యాయం జరగాలి అంటే మరి ఇలాంటి శిక్షలు అనుభవించడానికి పెట్టకపోతే ఇంకేం శిక్షలు పెడతావమ్మా?
భయం అనేది ఒకటి ఉంటే రేపు పొద్దున ఒక ఆడపిల్ల మీద చెయ్యి వేయాలన్నా కూడా ఆలోచించాల్సిన పరిస్థితి రావాలి.
భయం లేదు మన దగ్గర. ఇప్పుడు భయమే లేదమ్మా భారతీయుల దగ్గర మొదలు పెడితే శాసన గ్రంథాలను, ఇతిహాస పురాణాలు, ఆ గరుడ పురాణం తర్వాత ఆ ఘోర పురాణాలు కాల్చేశారు మన వాళ్ళు.
ఉమ్.
కాల్చేసింది కూడా మన ఇండియా వాళ్ళే. ఎందుకంటే ఒకప్పుడు ఇలాంటి శిక్షలు వేస్తున్నారని చెప్పేసి ఒక మహనీయుడు, ఒక దొంగ ఏం చేశాడంటే ఈ పురాణాలన్నీ కాల్చేశాడు. కొన్ని పురాణాలు దాగున్నాయి. ఇప్పుడు నలంద విశ్వవిద్యాలయాన్ని కాల్చింది ఎవరు తెలుసా అమ్మా? మన భారతీయులే కాల్చారు. నలంద విశ్వవిద్యాలయంలో ఎన్నో వేల శాస్త్ర గ్రంథాలు, తర్వాత తాళపత్రాలని కాల్చేసింది కూడా మన వాళ్ళే, మహనీయులు.
ఉమ్.
మన వాళ్ళే మన దాన్ని కాల్చేసుకున్నారు.
అంటే ఇలాంటి శిక్షలు ఉన్నాయి. ఉమ్.
ఇప్పుడు నలంద విశ్వవిద్యాలయం కూడా తెలుసు కదా, ఒకప్పుడు మొత్తం ఇండియా కాదమ్మా, భారతదేశం నుంచి వేరే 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 దేశస్తులు వచ్చేసి ఇక్కడ నలంద విశ్వవిద్యాలయంలో విద్య అభ్యసించేవాళ్ళు.
ఉమ్. అవును.
అందులో వచ్చేసి కఠోరమైన విద్యలు ఇచ్చేవాళ్ళు. పద్దెనిమిది పురాణాల గురించి చెప్తే అమ్మ పద్దెనిమిది ఉప పురాణాలు ఉన్నాయి మన దగ్గర. అంటే మొత్తం ముప్పై ఆరు పురాణాలు మన దగ్గర. ఇన్ని పురాణాలు కూడా అక్కడ ఉండి చెప్తే వీళ్ళందరూ ఏం చేశారంటే, కొంతమంది ఫెయిల్డ్ స్టూడెంట్స్ ఉంటారు కదమ్మా, వాళ్ళకి గురువులు అక్కడ కఠినమైన శిక్షలు వేసేవాళ్ళు. ఈయన గారు ఇలా కఠినమైన శిక్షలు అందులో ఉన్నాయి కాబట్టి వేస్తున్నాడని ఆ రుజువులు చెరిపేసిన మహానుభావులమ్మ. అక్కడ నుంచి వచ్చింది మనది. ఇప్పుడు ఆ రుజువులు ఉన్నాయి కదా మన దగ్గర, శాస్త్రగ్రంథాలు రాసి ఉన్నాయి కదా, అది వెయ్యడానికని ముందుకు ఎందుకు వస్తలేదు ప్రభుత్వం?
ఉమ్.
పది మందే చేస్తారు కానీ నూట నలభై కోట్ల మంది సేవ్ అవుతారు ఇక్కడ. నూట నలభై కోట్ల మంది ఇక్కడ చావు బతుకుల మధ్యలో పిల్లలకి ఏమవుతుంది, ఆడపిల్లలు ఏమవుతారు, చిన్న పిల్లలు ఏమవుతారు, స్కూల్కి వెళ్తున్నారు, తర్వాత పొట్ట చేతి పట్టుకొని ఊరూరా పోతున్నాము కదా. వీళ్ళందరూ ఇంత భయానికి పది మందిని కాపాడతామా అమ్మ?
ఉమ్.
నూట నలభై జనాభా ఎక్కడ, కోట్ల జనాభా ఎక్కడ, పది మంది ఎక్కడమ్మా? అలాంటి వాళ్ళు ఉంటేంది, ఆ పశువులు చస్తేంది? ఎవరిని ఎవరు రక్షించుకుంటున్నారు?
అసలు బయటికి రావాలి అంటేనే ఆలోచించాల్సిన పరిస్థితి అయితే ఏర్పడిందని చెప్పాలండి.
భయపడుతున్నారు.